ఇక్కడికి వెళ్ళి అయినాకనే పాపం మనోళ్ళందరితో కూడా సంఘటితంగా చేసినాం. ఈ రకంగా మనం మొన్న కూడా మన ఓసీల సింహగర్జనను మనం భారీ ఎత్తున మంచిగా ఒక రకంగా చెప్పాలంటే డేట్ కరెక్ట్ కాకపోయినప్పటికీ కూడా 11వ డేట్ నాడే అందరూ బోనాలు పోతారు, సమ్మక్కలు పోతారు, అప్పాలు వేసుకున్నారు ఆడవాళ్ళు, మళ్ళీ నాట్లు వేసుకున్నారు రైతులు. అయినా కూడా మనం ఆ డేట్కు కరెక్ట్గా అట్లా అయినప్పటికీ కూడా మనం ఆశించినంత దాదాపు 35,000 నుంచి 40,000 పైచిలుకు వచ్చిండ్రు. ఇక్కడ కూర్చున్నది మాత్రం 20,000. కానీ అక్కడ సరౌండింగ్ చూస్తే టోటల్గా మన టార్గెట్ నిండిందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేసుకుంటూ మీరు ఫస్ట్ మనం పడ్డ శ్రమను ఒక రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఇంటెలిజెన్స్ వాళ్ళు, తర్వాత స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు కూడా నివేదిక రూపకంగా దాదాపు 50,000 వరకు కూడా వాళ్ళు సమీకరించగలిగారు, స్వచ్ఛందంగా వచ్చారని చెప్పి వాళ్ళు నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక ఇక్కడ ఉన్న నాయకులందరూ చూస్తాం. తర్వాత ఈ రకంగా ఆ రోజు మనం నిర్ణయం తీసుకున్న నిర్ణయం మేరకు సింహగర్జన లోపల మనం ఢిల్లీ లోపల కూడా మనం యొక్క ధర్నా చేయాలని చెప్పి మనం చేసుకున్న నిర్ణయం మేరకే మనం వాస్తవంగా 20,000 అని చెప్పి మనం ఆ రోజు అనుకున్నాం. కానీ అఫీషియల్గా అనుకోలేదు. ఒక నేను ఒక్కనే మాత్రం కొంచెం తొందరపడి 20,000 అని అన్నందుకు ఏంటంటే అబ్బో రామారావు అన్న పోస్టల్ కాలనీ, రెడ్డి కాలనీ సోదరులు, మీరు మీ యొక్క పొదుపు సంఘం తరఫున మీరు చేసినటువంటి ఈ పొదుపు ఉద్యమం ఒక రకంగా చెప్పాలంటే మన జాతీయ స్థాయి లెవెల్ వరకు ఓసీ జేఏసీని తీసుకుపోయే స్థాయికి ఈ యొక్క పోస్టల్ కాలనీదే అంకురార్పణ జరిగిందని చెప్పి నేను ఘంటాపదంగా చెప్పగలను. ఎందుకంటే ఓసీ జేఏసీ అంచెలంచెలుగా మేము కరీంనగర్లో పుట్టి ఇది రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ వ్యాప్తంగా పెరిగినప్పటికీ కూడా పెరగడానికి కారణమైనటువంటి మూల స్తంభం ఈ పోస్టల్ కాలనీ. ఎప్పుడైతే మన ఓసీ జేఏసీ పెట్టి మనం ఒక కరీంనగర్కి కరీంనగర్ ఇట్లా ఇట్లా ఈ ఒక 2-3 ఉమ్మడి జిల్లాలకి, ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి వరంగలే ఉండే. ఎప్పుడైతే ఇక్కడికి వెళ్ళి మన గోపు జైపాల్ రెడ్డి గారి నాయకత్వంలో మీరందరూ కూడా మనం తారతమ్యం భేదాభిప్రాయాలు లేకుండా మీరు సమిష్టిగా ఆయనకు అనుగుణంగా ఆయన ఇచ్చిన పిలుపు మేరకు మీరందరూ సంఘటితంగా ఈ ఓసీజేఏసీలో జాయిన్ అయ్యి ఓసీజేఏసీలో జాయిన్ కావాలని చెప్పి పాపం జైపాల్ అనేది ఫస్ట్ 2-3 రోజులు కూడా సమయం చెప్తాం. మీరందరూ రెడీ ఉండాలి. మంచిగా ఒక పండుగ వాతావరణం లోపల ఉత్సాహవంతమైనటువంటి వాతావరణం లోపల మనం కదిలిపోవాలి. మనకేంటంటే జాతులు వస్తున్నారు. అక్కడికి వెళ్ళి జవహర్లాల్ నెహ్రూ సెంట్రల్ యూనివర్సిటీ నుంచి కూడా ఒక 60 మంది విద్యార్థులు కూడా మన ఓసీ విద్యార్థులు వస్తారు. అన్ని అంటే మిగతా స్టూడెంట్ వింగ్లు వస్తున్నాయి, అందరూ వస్తున్నారు కాబట్టి మనకు తప్పకుండా దిగ్విజయం అవుతుంది. మనకు ఇంకొకటి పర్మిషన్ కూడా చాలా మంది లోపల కొంత సంశయం ఉన్నది. పర్మిషన్ 100% గ్యారంటీగా వచ్చేసింది, కానీ ఇంకా అఫీషియల్గా అనౌన్స్ కాలే. ఇంకో 2-3 దిక్కులకి వెళ్ళి కూడా చేస్తున్నాం. ఒకటి డిప్యూటీ సీఎం గారు మనకు ఈ వేదికకి మీదుగా సగర్వంగా చెప్తున్నా, అక్కడ ఉన్న డిప్యూటీ సీఎం గారు మనకు ప్రత్యేకంగా మన గురించి ఒక చొరవ తీసుకున్నందుకు వారు కూడా ఈ వేదిక మీద నేను ప్రత్యేకంగా మన ఓసీజేఏసీ రాష్ట్ర కమిటీ తరఫున, జాతీయ కమిటీ తరఫున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. పర్మిషన్ మాత్రం తప్పకుండా వస్తుంది. అందుకొరకు పోయినసారి వాళ్ళ లెక్క వీళ్ళ లెక్క రాలేదనుకుంటే కాకుండా మనకు ఒక పకడ్బందీ ఒక ప్లానింగ్ యాక్షన్తో పోతాను. అందరూ ఉత్సాహవంతంగా తరలి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్. ఐక్యత, ఓసీల ఐక్యత. 23న జంతర్ మంతర్ వద్ద జరిగే మహాధర్నాను, 23న జంతర్ మంతర్ వద్ద జరిగే మహాధర్నాను. జై ఓసీ! ఓసీల ఐక్యత! జై ఓసీ!